నమస్కారం, BTS news తెలుగుకి సుస్వాగతం.
ఖమ్మం ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసినటువంటి ఈ ప్రెస్ మీట్ చేసినటువంటి మీడియా మిత్రులకు, నాతో పాల్గొంటున్నటువంటి నా యొక్క మిత్రులకు అక్కకు ధన్యవాదాలు. ఈ ప్రెస్ మీట్ ఎందుకు పెడుతున్నామంటే, రేపు పార్లమెంట్ ఎన్నికలు తెలంగాణ రాష్ట్రంలో జరగబోతా ఉన్నాయి. బీజేపీ పార్టీ, బీఆర్ఎస్ పార్టీ మాదిగల్ని మరొకసారి మోసటాలని, అనాది కాలంగా కాంగ్రెస్ పార్టీకి వెన్నుముకగా ఉన్నటువంటి మాదిగలు కాంగ్రెస్తోనే ఉన్నారు అని తెలియజేయడం కోసం ఈరోజు ఈ యొక్క ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం జరిగింది. మనందరికీ తెలుసు, 10 సంవత్సరాలు రాష్ట్రంలో బీఆర్ఎస్ పరిపాలన చేసింది, కేంద్రంలోని బీజేపీ పార్టీ పరిపాలన చేసింది. బీజేపీ పార్టీ విషయానికి వస్తే, బీజేపీ ఎన్నికలకు ముందు అధికారంలోకి వచ్చినటువంటి 100 రోజుల్లోనే ABCD వర్గీకరణ చేస్తాము అనేసి హామీ ఇచ్చింది. మాదిగల ఓట్లను గంపగుత్తగా వేయించుకొని కేంద్రంలో అధికారంలోకి రావడం జరిగింది. ఆ తర్వాత మాదిగల యొక్క చిరకాల వాంఛ అయినటువంటి ABCD వర్గీకరణ వైపు అడుగులేసినట్లుగా మనం ఎక్కడా గమనించలేదు, ఎక్కడ చూడలేదు. అది వారి యొక్క చిత్తశుద్ధి. అంతేకాకుండా బీజేపీ పార్టీ గురించి రెచ్చగొడుతూ అన్నదమ్ముల్లా కలిసి ఉంటున్నటువంటి బడుగు బలహీన వర్గాలు, మైనార్టీల్ని వేరు చేస్తూ మెజారిటీ మేము బీజేపీ హిందువులమి, మైనార్టీ మిగతా వారంతా అనేసి వారి మధ్య విద్వేషాలు రెచ్చగొడుతూ పరిపాలన చేస్తున్నటువంటి పరిస్థితి మనం గమనించాం. పెంచి పోషిస్తుంది అక్కడ ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వం కాదా అని ఈ సందర్భంగా బీజేపీ వారిని మేము ప్రశ్నిస్తా ఉన్నాం. అంతేకాదు, ఏ రోజు కూడా దళితులకి ఆత్మగౌరవం విధంగా, అంటే మాజీ రాష్ట్రపతి కావచ్చు, ఇప్పుడున్నటువంటి ముర్ము గారిని కానీ దేవాలయాల్లోకి రానివ్వనటువంటి పార్టీ బీజేపీ పార్టీ. అంతేకాదు, క్రోనీ క్యాపిటలిస్ట్ని పెంచి పోషిస్తూ సంవత్సరానికి 2 కోట్ల ఉద్యోగాలు ఇస్తామనేసి హామీ ఇచ్చి గరీబీ పేదలకి గృహ నిర్మాణం కోసం సహాయం చేస్తామని చెప్పి ఇలాంటి ఎన్నో హామీలు ఇచ్చి తప్పినటువంటిది బీజేపీ పార్టీ. అంతేకాదు, నిత్యావసర వస్తువులైనటువంటి డీజిలు, పెట్రోలు, గ్యాస్ ధరల్ని 2014కు ముందు 40 రూపాయలు, 60 రూపాయలు, 400 రూపాయలు ఉన్నటువంటి వీటి ధరలు ఈరోజు క్రూడ్ ఆయిల్ ధరలు ప్రపంచవ్యాప్తంగా తగ్గినా సరే వీటి ధరలు మాత్రం ఆకాశాన్ని అంటి పేదల యొక్క, బడుగు బలహీన వర్గాల యొక్క నడ్డి విరిచింది బీజేపీ పార్టీ కాదా అనేసి ఈ సందర్భంగా ప్రశ్నిస్తా ఉన్నాం. ఇకపోతే రాష్ట్రంలో ఉన్నటువంటి బీఆర్ఎస్ పార్టీ గురించి మనం మాట్లాడితే మాదిగలకి అత్యంత వ్యతిరేకమైనటువంటి పరిపాలన, వ్యతిరేకమైనటువంటి విధానాలతో ముందుకెళ్ళినటువంటి పార్టీ బీఆర్ఎస్ పార్టీ. కాంగ్రెస్ పార్టీలో గెలిచినటువంటి తాటికొండ రాజయ్యని అవమానకరమైనటువంటి రీతిలో బర్తరఫ్ చేసింది ఈ యొక్క బీఆర్ఎస్ పార్టీ కాదా అనేసి సందర్భంగా ప్రశ్నిస్తా ఉన్నాం. అంతేకాదు, రెండోసారి కేబినెట్ ఫామ్ అయిన తర్వాత మాదిగ కేబినెట్ లో లేకుండా చేసి పరిపాలన చేసిన పార్టీ బీఆర్ఎస్ పార్టీ. మాదిగలకు పెద్దన్నగా ఉన్నటువంటి మందకృష్ణ మాదిగ గారిని పలు పర్యాయాలు జైలు పాలు చేసినటువంటి పార్టీ ఈ యొక్క బీఆర్ఎస్ పార్టీ. అంతేకాకుండా దళితులు ముఖ్యమంత్రిని చేస్తానన్నారు, దళితులకి 3 ఎకరాల భూమి ఇస్తా అన్నారు, ఇల్లు లేనటువంటి పేదవారందరూ కూడా డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇస్తా అన్నారు, ఉచిత విద్య KG to PG కల్పిస్తా అన్నారు. వీటిలో అందరూ కూడా మెజారిటీ మాదిగలే ఉంటారు. ఈ ఫలాలన్నీ కూడా మాదిగలకి అందకుండా పోయినటువంటి విషయం మాదిగ సమాజం ఒకసారి గమనించాలి. ఈ విధంగా చెప్పుకుంటా పోతే కుటుంబం అంతా కూడా అవినీతిలో కూరుకుపోయింది. మన యొక్క పార్టీ అంతా కూడా చేసినటువంటి అవినీతి వల్ల రాష్ట్రం అంతా అప్పుల్లో కూరుకుపోయింది. కూతురు జైల్లో ఉంది, కొడుకు మీద అనేక కేసులు ఉన్నాయి, అల్లుడి మీద కేసులు ఉన్నాయి, అల్లుడి మీద అనేక అవినీతి మరకలు ఉన్నాయి. తన యొక్క తోడల్లుడి యొక్క కొడుకు మీద కూడా హరితహారంలోని ఒక అవినీతి మరక ఉన్నటువంటి విషయం మనం గమనించాలి. ఈ విధంగా కుటుంబ పరిపాలన చేసి బడుగులకి, బలహీన వర్గాలకి ఉన్నటువంటి తెలంగాణ రాష్ట్రాన్ని 7 లక్షల కోట్ల అప్పుల్లో ముంచినటువంటి పార్టీ ఏదంటే బీఆర్ఎస్ పార్టీ. ఈ విధంగా ఇంటికి ఒక ఉద్యోగం ఇస్తా అన్నారు. ఉద్యోగాలు ఎక్కువ కష్టపడి సాధించేది గవర్నమెంట్ ఉద్యోగస్తులు, ఈ యొక్క బడుగు బలహీన వర్గాలే. అత్యధికంగా మాదిగలు ఉంటారు అందుట్లోనే. కానీ ఆ యొక్క హామీని కూడా తుంగలో తొక్కేసింది. సంవత్సరానికి 2 కోట్లు ఇస్తాను, 2 కోట్ల ఉద్యోగాలు ఇస్తానన్నటువంటి బీజేపీ పార్టీ హామీ ఇచ్చి అక్కడ వారు కూడా ఆ యొక్క హామీని తుంగలో తొక్కేశారు. కానీ వచ్చినటువంటి 30 రోజుల్లోనే 30,000 ఉద్యోగాలు ఇచ్చినటువంటి ఘనత కాంగ్రెస్ పార్టీది. కాంగ్రెస్ పార్టీ తాను ఇచ్చినటువంటి 6 హామీల్లో 5 హామీలు నెరవేర్చినట్లుగా మనం చూస్తా ఉన్నాం.
మహిళలకు ఉచితంగా బస్సు సౌకర్యం కల్పిస్తే అందులో మెజార్టీ పేదలు మన మాదిగలు కాదా? 200 యూనిట్ల వరకు ఉచిత విద్యుత్తుని అందిస్తూ ఉంటే అది కూడా మన పేదలకి లబ్ధి చేకూరట్లేదా? అంతేకాదు, ఆరోగ్యశ్రీ కింద 5 లక్షల నుంచి 10 లక్షల వరకు సీలింగ్ పెంచితే అందులోని పేదలంతా కూడా మనవారే కదా. రేపటి రోజున రైతు రుణమాఫీ కూడా ఆగస్టులో 15 కల్లా మేము చేస్తామనేసి రేవంత్ రెడ్డి గారు హామీ ఇవ్వడం జరిగింది. ఇదంతా కూడా మాదిగలు గమనిస్తా ఉన్నారు. మీరు చేసినటువంటి వికృత పరిపాలన, నమ్మలేనటువంటి హామీలని మాదిగలంతా గమనిస్తా ఉన్నారు. ఏకోన్ముఖంగా మొన్న మాదిగలందరూ కూడా కట్ట కట్టి కాంగ్రెస్ పార్టీని గెలిపించుకున్నారు. తెలంగాణలోని కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వాన్ని ఫామ్ చేసింది. రేపు రోజున కేంద్రంలో కూడా రాహుల్ గాంధీ గారిని ప్రధానమంత్రి చేయడంలో భాగంగా మరొకసారి ఇందిరమ్మ రాజ్యం తెచ్చుకోవడంలో భాగంగా మాదిగలందరూ కూడా కాంగ్రెస్ పార్టీ హస్తం గుర్తు మీద ఓటేయాలనేసి కోరుతా ఉన్నాం. ఇందిరాగాంధీ పరిపాలన అంటే పక్కా ఇల్లు, దళితులకి పేదలకి ఇల్లు లేని వారందరూ కూడా పక్కా ఇల్లు. ఇందిరాగాంధీ పరిపాలన అంటే బ్యాంకుల్ని జాతీయకరణం చేయటం. ఇందిరాగాంధీ పరిపాలన అంటే ఎస్సీ ఎస్టీ సబ్ప్లాన్ నిధులు, దాని ద్వారా సుపరిపాలన మన యొక్క బడుగు బలహీన వర్గాల్ని, దళితుల్ని అభివృద్ధి యొక్క బడుగు బలహీన వర్గాల్ని, దళితుల్ని అభివృద్ధి చేసుకోవడం. అంతేకాకుండా ఎస్సీ ఎస్టీ అట్రాసిటీస్ కూడా తీసుకొచ్చింది కాంగ్రెస్ పార్టీ. ఎస్సీ సప్లాన్ నిధులు కేటాయించి దళిత వాళ్ళని బాగు చేసింది కూడా కాంగ్రెస్ పార్టీ. ఈ విధంగా అనాధికారంగా దళితులకి వెన్నుదన్నుగా ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీని మరొకసారి అత్యధిక మెజార్టీతో గెలిపించుకోవాలి. ఇక్కడ నుంచున్నటువంటి పార్లమెంటు అభ్యర్థి రామసహాయం రఘురామరెడ్డి గారిని
కాంగ్రెస్ పార్టీ పార్లమెంటరీ అభ్యర్థితో పాటు రఘురామారెడ్డి గారితో పాటు రాష్ట్రంలో ఉన్న 17 పార్లమెంట్ కాన్స్టిట్యూన్సీలో పోటీ చేస్తున్న కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులకు మాదిగ సంఘాల ఫ్రంట్ ఎంఎస్ఎఫ్ ద్వారా మేము సంపూర్ణ మద్దతు తెలియజేస్తున్నాం. ఈనాటి సమావేశానికి ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులకు, అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు పెద్దలు గౌరవనీయులు డాక్టర్ కోట రాంబాబు గారికి, కాంగ్రెస్ పార్టీ జిల్లా చైర్మన్ బొడ్డు బొందాయి మాదిగ గారికి, అదేవిధంగా రాష్ట్ర మహిళా అధ్యక్షురాలు సోదరిమణి బెల్లంకొండ శ్యామల మాదిగ గారికి, ఖమ్మం జిల్లా అధ్యక్షులు దుప్పెల్లి శ్రీను మాదిగ గారికి, భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అధ్యక్షులు దేవరకొండ కిరణ్ మాదిగ గారికి, ఆలేరు నియోజకవర్గ ఇన్ఛార్జి బొడ్డు గురువయ్య మాదిగ గారికి, వైరా నియోజకవర్గ ఇన్ఛార్జి నండ్రు వెంకన్న మాదిగ గారికి, మరి సత్తుపల్లి నియోజకవర్గ ఇన్ఛార్జి కనకపూడి వీరస్వామి మాదిగ గారికి, అదేవిధంగా ఖమ్మం నగర కన్వీనర్ తమ్ముడు ఉప్పల కృష్ణమాదిగ గారికి, నాతో పాటు ఇచ్చేసిన ముఖ్య నాయకత్వానికి, కాంగ్రెస్ పార్టీ లీడర్లందరూ కూడా జై భీములు, వందనాలు తెలియజేస్తున్నా. కేంద్రంలో బీజేపీ పార్టీ అధికారంలోకి వచ్చే ముందు 100 రోజుల్లో ABCD వర్గీకరణ చేస్తానని చెప్పి కాలయాపన చేసి 100 రోజుల్లో చేస్తానన్న వర్గీకరణను చేయకుండా ఏదైతే ఎలక్షన్లు వస్తున్నాయో ఆ ఎలక్షన్ల ముందే మాదిగ సమాజం, మాదిగ ఉపకులాలు అందరూ గుర్తుకొస్తున్నారు. ఆ ఎలక్షన్లో ఓట్లు దండుకోవడం కోసం సంఘాల వారిగా చీల్చి మాదిగల మధ్యలో గొడవలు పెడుతున్న బీజేపీ పార్టీని తెలంగాణలో ఉన్న మాదిగలందరం కూడా ఏకతాటి మీదకి వచ్చి బీజేపీ పార్టీని గద్దె దించాలని చెప్పేసి మీడియా ముఖంగా తెలియజేస్తుంది. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీల వర్గాలకు అవకాశాలు ఇస్తూ ఏదైతే వాళ్ళు చెప్పిందో అన్ని అమలు చేస్తానని చెప్పేసి మొన్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని కలిసాం. అదేవిధంగా రెవెన్యూ శాఖ మినిస్టర్ పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారిని కలిసాం, తుమ్మల నాగేశ్వరరావు గారిని కలిసాం, భట్టి విక్రమార్క గారిని కలిసాం. వాళ్ళందరూ కూడా మాకు వాగ్దానం ఇచ్చారు, మాకు చట్టసభల్లో మా మాదిగలకి సముచిత స్థానం కల్పించాలని, వార్డు మెంబర్ నుంచి సర్పంచ్లు, సర్పంచ్ నుంచి జడ్పీటీసీ నుంచి రాజ్యసభ వరకు మాకు స్థానం కల్పించాలని చెప్పేసి మేము కోరను. మాది ఏదైతే 10 డిమాండ్లు ఉన్నాయో ఆ 10 డిమాండ్లు కరపత్రాన్ని రేవంత్ రెడ్డి గారికి సమర్పించాం. ఈరోజు కొంతమంది అంటారు దండోర డప్పు తీసుకొని మోసం చేస్తుండు రేవంత్ రెడ్డి అంటారు. పుట్టిందే దండోరా డప్పు ద్వారా. దండోర పుట్టి.
అదేవిధంగా కాంగ్రెస్ పార్టీకి పార్లమెంట్ ఎన్నికల్లో మద్దతు తెలియజేయడానికి చేసినటువంటి తెలంగాణ ఎంఆర్పిఎస్ రాష్ట్ర నాయకులు ముక్కుపల్లి శ్రీనివాసరావు గారు, అదేవిధంగా మిగతా ఇంకా కుల సంఘాల నాయకులందరికీ కూడా నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. ముఖ్యంగా ఈరోజు పార్లమెంట్ ఎలక్షన్లో భాగంగా ఎప్పుడు ఎలక్షన్ వచ్చినా కూడా రాష్ట్రంలో బలమైన సామాజిక వర్గం ఎస్సీ సామాజిక వర్గంలో బీజేపీకి దాన్ని వేరే విధంగా తాకట్టు పెడతామంటే మాత్రం దాన్ని మేము సహించలేని పరిస్థితి. ఎందుకనంటే ఉన్నటువంటి మాదిగలందరూ కూడా, మాదిగనే కాదు దళితులందరూ కూడా కాంగ్రెస్ పార్టీ వైపే ఉన్నారు. దానికి నిదర్శనం మొన్న జరిగినటువంటి ఎలక్షన్లు కానివ్వండి, గత ఎలక్షన్లు కానివ్వండి, ఎప్పుడైనా కూడా ఇందిరాగాంధీ గారి దగ్గర నుండి కూడా కాంగ్రెస్ పార్టీకి దళితులు వెన్నంటి ఉన్నటువంటి పరిస్థితి అన్ని చోట్ల అన్నిసార్లు నిరూపితమైంది. ఇప్పుడు కొత్తగా ఏం చేయలేదు. కానీ మేము ఒకటే కోరుతా ఉన్నాం, గూడాలల్లో కానీ లేకపోతే కాలనీలల్లో లేకపోతే మాలపల్లెలలో మాదిగపల్లెలలో.